నమస్తే అండి. ఇవాళ నా చేతిలో ఉన్నది ఏంటంటే two in one hand weeder అండి, ఫాల్కన్ టూల్స్ వాళ్ళది. సో ఇది ఎలా అంటే మనకి శ్రీరాముడికి ఉడత సాయం అన్నట్టు రైతుకి మనకి ఏంటంటే చాలా వరకు చిన్న చిన్న పనుల్లో చాలా పెద్ద పనుల వరకు చేసేంత వరకు చేదుడు వాదుడుగా అనేది ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు మనకి వీడర్లు అనేది సాలలో మనం యూజ్ చేస్తుంటాం కాబట్టి ఇది మనకి చెట్టుకి చెట్టుకి మధ్యలో ఏంటంటే గుంటక టైప్లో చేసుకోవడానికి కుదురుగా ఉంటుంది. అండ్ అలాగే మనకి ఏంటంటే మట్టి ఎక్కువగా హార్డ్గా ఉన్న చెట్లు ఏంటంటే కల్టివేటర్గా మనము తీసుకోవచ్చు. ఇది ఒక్కటే వాడుకుని దగ్గర దగ్గర మీరు ఎకరానికి పదివేల నుంచి పదిహేను వేల రూపాయల వరకు ఖర్చు అనేది ఆదా చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఏంటంటే ఈ క్వాలిటీ ఏంటి అంటే మీకు ఐరన్లో దొరుకుతుంది, స్టీల్లో దొరుకుతుంది. స్టీల్ ఏంటంటే మీకు వాడుతున్న కొద్దీ ఆటోమేటిక్గా పదును అనేది పదును అనేది షార్ప్ అవుతూ ఉంటుంది. పదే పదే మీరు షార్ప్ చేసుకోవాల్సిన అవసరం అనేది లేదనమాట. అదే ఐరన్లో తీసుకుంటే కనుక మీకు షార్ప్నెస్ అనేది మొద్దుబారుతుంది కాబట్టి పదే పదే మీరు షార్పెన్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా కానీ క్వాలిటీ మెటీరియల్స్ తీసుకుంటే మీకు పది రూపాయలు అనేది ఆదా అవుతుంది. Thank you.